అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అందరికీ నూతన విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మాతా పితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతీ నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. నూతన సంవత్సరములో అందరూ పంచాంగ తిథివార నక్షత్ర యోగ కరణాల దేవతల యొక్క అనుగ్రహం కలిగి శ్రీ పార్వతీ పరమేశ్వరుల, లక్ష్మీనారాయణుల, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహం కలిగి వివాహ, సంతాన, పుత్రపౌత్రాది వృద్ధి కలిగి పాడి పశు సంపదతో వర్ధిల్లుతూ అఖండమైనటువంటి ధనప్రాప్తి కలిగి ఇష్టదేవత అనుగ్రహం వలన సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సంవత్సరం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మరి వాటి పరిష్కారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం కర్కాటక రాశి ఫలితాలు తెలుసుకుందాం. దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. వృషారూఢాయ భీమాయ వ్యాఘ్ర చర్మంబరాయ చ పశూనాం పతయే తుభ్యం గౌరీకాంతాయ మంగళం. ఈ పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. రాశ్యాధిపతి చంద్రుడు. మనస్సంతోషాన్ని కలిగించేవాడు. సుఖమైన భోజనం, ఆనందమైన జీవనం, సోదర సోదరీలు, బంధువులు, ప్రేమ, ఆప్యాయత, తెలుపు రంగు వస్త్రాలు, ముత్యాలు, బియ్యం, పత్తి, వజ్రాలు, పిండి ధాన్యాలు, కండ్లు, నేత్రాలు, దాంపత్య సుఖం, ఆయుర్వేదం ఇత్యాది విషయాలకు కారకుడు. చంద్రుడు ధర్మగుణానికి ప్రతీక. ఎల్లప్పుడూ మానసికమైన సంతోషాన్ని కలిగించేవాడు. మాతృబలం ఎక్కువగా కలిగి ఉంటుంది. తెలుపు రంగు, ముత్యాలు, వస్త్రాలు, స్టోన్సు, మంచు, పత్తి, ఉప్పు, బియ్యం వ్యాపారాలు ఇత్యాది విషయాలకు కారకుడు. ఎప్పుడు ఆనందంగా ఉండుట, మంచి వినయం, విధేయతలు కలిగి ఉండుట ఇత్యాది విషయాలకు కారకుడు. ఔషధాల తయారీ, మందుల వ్యాపారం ఈ యొక్క రంగాలలో అభివృద్ధి చెందుట మరియు సుఖమైన భోజనం ఇత్యాది విషయాలకు కారకుడు. కాబట్టి వైశాఖం, ఆషాఢం, శ్రావణం, కార్తీకం, మాఘం ఈ యొక్క నెలలు మంచి ఫలితాన్ని కలిగిస్తాయి. చంద్రుడు అనుకూలంగా ఉంటే గ్రహచార బలం బావుగా ఉండి వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. చంద్రగ్రహం బావుగా లేకపోతే గ్రహచార స్థితిలో అనుకూలమైన ఫలితాలు ఇవ్వకుండా ఉంటే ఆర్థిక రంగంలో ఇబ్బందులు కలుగజేస్తాడు. చంద్రుని యొక్క గ్రహబలం అనుకూలంగా ఉండాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి పెరుగుతో అభిషేకం చేసి తెల్ల పూసల మాలను దండగా వేసి పెరుగన్నం నైవేద్యంగా పెట్టి బియ్యం రెండు ముత్యాలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. గ్రహచార స్థితి పూర్తిగా బాగా లేనప్పుడు మంచి ముత్యాన్ని సేకరించుకొని మూడు క్యారెట్లుగా ఉన్నదాన్ని సేకరించుకొని దానిని వెండిలో పొదిగించి పూజ చేసి చంద్రగ్రహ జపం పదివేల జపం చేసి బియ్యం నెయ్యితో వెయ్యి సార్లు హోమం చేసి మంచి సమయంలో దానిని ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉంటారు. కావున ఈ రాశి వారికి ఈ సంవత్సరం గ్రహచార గోచార బలాలు మరియు ఆదాయ వ్యయాలు రాజపూజ్యాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. కర్కాటక రాశిలో ఉన్న మూడు నక్షత్రాలకు అనుకూలమైన నక్షత్రాలు ఏమిటో చూద్దాం. పునర్వసు నక్షత్రానికి పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆర్ద్ర ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వెండి పాదం, దేవగణం, ఆదినాడి, మార్జాల వర్గు పునర్వసు నాలుగో పాదం వారికి కర్కాటక రాశి అవుతుంది. వీరు గురు మహర్దశకు సంబంధించిన వారు. వీరు ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేయాలి. మరియు కనకపుష్యరాగం అనే రత్నాన్ని పూజ చేసి ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. పుష్యమి నక్షత్రానికి ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, పూర్వాభాద్ర, రేవతి, అశ్విని, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు చంద్రమహర్దశకు సంబంధించిన వారు. వెండి పాదం, దేవగణం, మధ్యనాడి, మేకవర్గు కర్కాటక రాశి అవుతుంది. కావున వీరు ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు మంచి ముత్యాన్ని పూజ చేసి ధరించాలి. ఆశ్లేష నక్షత్రానికి మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వెండి పాదం, రాక్షసగణం, అంత్యనాడి, మార్జాల వర్గు కర్కాటక రాశి. వీరు బుధమహర్దశ జాతకులు. కావున వీరు ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు జాతిపచ్చ అనేటువంటి రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఈ సంవత్సరం April, May, June, July, August, October, December, జనవరి ఈ యొక్క నెలలు అనుకూలమైన ఫలితాలు కలుగజేస్తాయి. మరియు ఒకటి, మూడు, ఐదు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పదమూడు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు ఈ తేదీలు మంచి అదృష్టాన్ని కలుగజేస్తాయి. కావున ఈ సంవత్సరం వీరికి ఆదాయం, ఖర్చు, రాజపూజ్యం, అవమానాలు, గ్రహచార గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ యొక్క సంవత్సరం గురువు మే ఎనిమిది వరకు పదకొండవ ఇంట, సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు పన్నెండవ స్థానములో, డిసెంబర్ ఇరవై ఏడు వరకు జన్మస్థానములో, తిరిగి పన్నెండవ ఇంట సంచారం చేయగలడు. కావున గురువు మే ఎనిమిది వరకు మీ యొక్క జాతకం తిరుగులేని విధంగా ఉండగలదు. మీరు ఆడిందే ఆటగా, పాడిందే పాటగా జీవితం సాగుతుంది. అఖండమైన ధనలాభం, పుత్రలాభం, వృత్తి వ్యవహారములో అనుకూలత ఇత్యాది శుభ ఫలితాలు కలుగుతాయి. ఫైనాన్షియల్గా మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. షేర్ మార్కెట్ రంగం వారికి మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. కంప్యూటర్, ఎలక్ట్రికల్ మరియు స్టీలు, ఇత్తడి, ఐరన్ వ్యాపారులకు మరియు ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి స్థానం అనేది లభించగలదు. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. స్టాక్ మార్కెట్ రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. సినిమా రంగం వారికి మంచి అవకాశాలు కలిగి ఉన్నాయి. మంచి ఉన్నతిని సాధించేటువంటి గ్రహస్థితి అనేది కలదు. కావున ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ ఉండాలి. మరియు మే ఎనిమిది తర్వాత గురువు పన్నెండవ స్థానములో ఉండటం వలన జన్మభం దేహనాశాయ అధికం ధన వ్యయం తథా అని ఉన్నందున అధికమైన ధన నష్టం మరియు విపరీతంగా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. ఆర్థికమైనటువంటి సమస్యలు మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. శత్రువులు అధికంగా ఉంటారు. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన శత్రువులు అధికంగా ఉంటారు. శరీర అనారోగ్యం, శిరోబాధలు, జ్వరాలు ఇత్యాది యొక్క ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. వ్యవహార వ్యాపారంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగగలవు. ప్రతి వారితో విరోధాలు ఏర్పడగలవు. అనారోగ్య బాధలు కలిగి ఉంటాయి. స్థల మార్పు కలుగుతుంది. ఫైనాన్స్ విషయంలో ఎక్కువగా నష్టం అనేది కలగగలదు. పత్తి, నూనె, స్టీలు వ్యాపార రంగం వారికి కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి గ్రహచారం ఉంది. అధికమైనటువంటి మనోవిచారానికి గురి కాగలరు. షేరు మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అధికమైన నష్టాలు కలిగి విచారం అనేది అధికంగా ఉంటుంది. విద్యార్థులు చదువులో వెనుకబడి ఉంటారు. కావున శుభ ఫలితాలు కలగడానికి గురుగ్రహానికి మరియు చంద్రునికి ప్రతి గురువారం గురుగ్రహానికి మరియు చంద్రునికి అభిషేక పూజలు చేయించి గురువుకు పదహారు వేల జపం చేసి శనగలు దానం ఇవ్వాలి. మరియు చంద్రునికి పదివేల జపం చేసి బియ్యం దానం ఇవ్వాలి. మరియు మంచి ముత్యం మూడు క్యారెట్లు ఉన్నదానిని తీసుకొని వెండిలో పొదిగించి తగిన జపం చేయించి పూజ చేసి దానిని మంచి సమయంలో ధరించిన అనేక రకములైనటువంటి శుభ ఫలితాలు మీకు కలగగలవు. మరియు శని ఏప్రిల్ పద్దెనిమిది వరకు అష్టమ స్థానములో, అక్టోబర్ తొమ్మిది వరకు తొమ్మిదవ ఇంట మరియు జనవరి పదకొండు వరకు ఎనిమిదవ స్థానములో, తిరిగి సంవత్సరం వరకు తొమ్మిదవ ఇంట సంచారం చేయగలడు. కావున ఈ యొక్క శని గ్రహం వలన అధికమైనటువంటి బాధలు కలుగుతాయి. ప్రాణాంతకమైనటువంటి బాధలు కలిగించగలడు. అవమానాలు, అపవాదులు ఎక్కువగా ఉంటాయి. ప్రతి వారితో మాటలు పడటం, భార్యాభర్తల మధ్య విరోధం, అధికమైన విచారం మరియు పనులు కాకపోవడం, చేనేత వస్త్ర వ్యాపారాలు, బియ్యం ధాన్యం వ్యాపారాలు ఇత్యాది రంగంలో ఉన్నవారు గ్రహచార రీత్యా అధికమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి గ్రహస్థితి అనేది కలదు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగాల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. చైత్రం, వైశాఖం, భాద్రపదం మాసాలు అనుకూలంగా లేక అధికమైనటువంటి బాధలు అనేటివి కలగగలవు. భూ క్రయ విక్రయాదులయందు మంచి ఫలితాలు లేక అధికంగా మనోవిచారానికి గురి కాగలరు. కావున గురు చంద్రగ్రహాలకు అభిషేక పూజలు చేసి బియ్యం, శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. విద్యార్థులైతే చదువు యందు పూర్తిగా శ్రద్ధ లేకపోవడం, మొండితనంతో ప్రవర్తించుట, తోటి వారితో గొడవలు పెట్టుకోవడం, స్కూలుకు కానీ కాలేజీకి కానీ సరిగ్గా వెళ్ళకపోవడం ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. కాబట్టి విద్యార్థులు మేధా దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవాలి. బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చెయ్యాలి. చదువులో చక్కగా రాణిస్తారు. మరియు ఒక బుధవారం రోజు బాసరా క్షేత్రాన్ని దర్శించి రండి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి శరీర అనారోగ్య బాధలు, వ్యవహార నష్టం, వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. కావున ఈ యొక్క బాధల నుండి విముక్తి కావడానికి మంచి శుభ ఫలితాలు కలగాలంటే శనివారము నుండి శనివారం వరకు శనిగ్రహానికి పంతొమ్మిది వేల జపం చేయించి నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి హోమం చేయాలి. తరువాత నువ్వుల ఉండలు, నల్ల నువ్వులు దానం చేసి జపం చేసినటువంటి బ్రాహ్మణుల చేత ఆశీర్వాదం తీసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు రాహువు అష్టమమందు, కేతువు రెండవ స్థానములో సంచారం చేయడం వలన ఈ సంవత్సరం ఈ రాశి వారికి జీవన విధానంలో అనేక రకములైన మార్పులు కలగగలవు. స్థల మార్పిడి అనేది కలుగుతుంది. అధికమైన కష్టాలు అనుభవించవలసి వస్తుంది. ఎన్నడూ లేని విధంగా ఆర్థిక పరిస్థితులు మిమ్ములను బాధిస్తూ ఉంటాయి. కుటుంబంలో చిక్కులు, దాంపత్యంలో విరోధాలు, బంధువులతోటి మిత్రులతో కలహాలు ఏర్పడడం, దాని వలన మనోవిచారానికి గురి కావడం, శత్రుబాధలు ఎక్కువగా ఉంటాయి. అధికమైన నరఘోషలు, దృష్టి దోషాలు కలిగి గ్రహచార స్థితిలో ఈ విధంగా ఉన్నందున విచారం అధికంగా ఉంటుంది. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఎక్కువగా ఆటంకాలు కలిగి అధికమైన ధన నష్టం కలగగలదు. విపరీతమైనటువంటి ఖర్చులు ఉంటాయి. సుఖము లేకపోవడం, మనోవ్యధ ఇత్యాది ఫలితాలు కలగగలవు. కావున గ్రహదోష నివారణ గురించి రాహు కేతుగ్రహముల యొక్క గ్రహ బాధలు తొలగి అధికమైన శుభ ఫలితాలు కలిగి చక్కగా ధనలాభం కలిగి ఆనందమైన జీవనం గడపాలంటే ఒక మూడు నెలలు ప్రతి ఆదివారం రాహు కేతుగ్రహముల యొక్క పూజలు, అభిషేకములు జరిపించాలి. రాహువుకు పద్దెనిమిది వేల జపం చేసి మినుములు దానం చేయాలి. మరియు కేతుగ్రహానికి ఏడు వేల జపం చేసి ఉలువలు దానం చేయాలి. మీకు వీలైతే ఒక్కసారి శ్రీకాళహస్తి క్షేత్రాన్ని దర్శించండి, అంతా మంచి జరుగుతుంది. మరియు చైత్రం, జ్యేష్ఠం, భాద్రపద మాసాలు అనుకూలంగా ఉండగా చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. ఈ నెలల్లో పని చేసినా కానీ ఆ యొక్క పనిలో నష్టాలు అనేటివి కలగగలవు. బట్టల వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఆ యొక్క వ్యాపారంలో ఎక్కువ లాభాలు అనేటివి కలుగుతాయి. అనుకున్నటువంటి ఫలితాలు కలుగుతాయి. కానీ ఈ యొక్క వ్యాపారం మాఘమాసంలో చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం కొద్దిగా ఆలస్యం కాగలదు. చేస్తున్నటువంటి యొక్క ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు ఏర్పడి ఆ యొక్క ఉద్యోగంలో భేదాలు అనేటివి వచ్చేటువంటి గ్రహస్థితి ఉంది. కావున తగు జాగ్రత్తగా ఉండాలి. గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి మీరు చేయవలసిన పని పదకొండు రోజులు చంద్ర గురు శని రాహు గ్రహాలకు చంద్ర గురు శని రాహుకేతు గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి తగిన జపాలు చేయించి బియ్యం, కందులు, శనగలు, మినుములు, ఉలువలు మరియు బెల్లం, ఉప్పు దానం చేయటం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఉత్తరేణి వేరును తూర్పు దిక్కుగా పారినది సేకరించుకొని దానిని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ అలంకారం చేసి దానిని ఒక తావీజులో పెట్టి బంధించి పసుపు రంగు దారముతో కట్టి దానిని మెడలో కానీ దండరెట్టకు కానీ ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయాలి. మనోబలం కురుమే దేవ మత్కార్యం సఫలం కురు దృష్టిదోష నివారాయ సోమం తం ప్రణమామ్యహం.
మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore, Germany, Russia వంటి దేశాలలో నివసించేటువంటి వారికి ఆ యొక్క దేశాల గ్రహచార స్థితిని బట్టి గ్రహచార బలము చూస్తే గనక ఈ సంవత్సరం వారికి May, June, July, August, September, October నెలలు మంచి ఫలితాలు కలుగజేస్తాయి. వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు మిగతా నెలలు అనగా నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ యొక్క నెలలు అనుకూలంగా లేవు. కావున చంద్రుడు, శని, రాహుకేతు గ్రహాలకు ప్రతి ఆదివారం అభిషేక పూజలు జరిపించి అనగా శనికి పంతొమ్మిది వేల జపం చేయించి నల్ల నువ్వులు దానం చేయాలి. రాహుకు పద్దెనిమిది వేల జపం చేయించి మినుములు దానం చేయాలి. కేతువుకు ఏడు వేల జపం చేసి ఉలువలు దానం చేయాలి. దీని వలన వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Dubai, Malaysia, Singapore, Sri Lanka ఇత్యాది దేశాలలో నివసించే వారికి May, June, July, August, September ఈ యొక్క నెలలు అనుకూలంగా లేవు కాబట్టి శుక్ర రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు అందరూ ఈ యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. ఓం మోహినీం సర్వలోకానాం తాం విద్యాం శాంభవీం త్రయం అభీష్ట ఫలదాం దేవీం వందే తాం జగదీశ్వరి. ఓం హ్రీం జగదీశ్వరి మమ సర్వ కష్టాన్ని నివారయ నివారయ స్వాహ అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ రాశి వారందరూ నూట ఎనిమిది సార్లు జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈ నెల అంతా కూడా సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.